Hello everyone, welcome to Thindham Ra.
ఆరోగ్యానికి ఎంతో మంచిదైన రాసి ఉసిరికాయలతో తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం పదండి. ఈ పచ్చడి హెల్త్కి చాలా మంచిదండి. రోజుకొక ముద్దలో ఈ పచ్చడి వేసుకు తింటే కనుక హెల్త్కి చాలా మంచిది, నోటికి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా 2-3 సార్లు ఉప్పు నీటిలో వేసి కడుక్కోవాలి. తర్వాత పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకుని ఫ్యాన్ గాలికి ఒక గంట బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల తడేమి లేకుండా ఉంటుంది, అలానే పచ్చడి నిల్వ కూడా ఉంటుంది. లేదా ఒక 10 నిమిషాలు ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత కాయలన్నింటినీ ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ అయితే కేజీ కాయలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కేజీ ఉసిరికాయలకి ఉప్పు ఎంత వేసుకోవాలో చూద్దామండి. ఒక టీ గ్లాస్ నిండుగా కళ్ళు ఉప్పు తీసుకోవాలి. అలానే కొంచెం పసుపు తీసుకోవాలి. 2 నిమ్మకాయలు తీసుకోవాలి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీ మిక్సీ జార్లో ఎన్ని ముక్కలు పడతాయి అన్ని ముక్కలు వేసుకుని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా 2-3 సార్లు చేసుకుంటే కనుక మిక్సీ పాడవదు, చక్కగా మనకి బరకగా మిక్సీ కూడా చేసుకోవచ్చండి. కొంచెం ముక్కలు వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక జాడీలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకోవాలి. తర్వాత మిగిలిన ముక్కలు కూడా ఈ విధంగానే మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను అయితే 2 నిమ్మకాయలు తీసుకుని రసం తీసుకుని వడకట్టుకుంటున్నానండి. మిక్సీ పట్టుకున్న ఉసిరి తొక్కులోని నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పచ్చడి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఈ నిమ్మరసం అంతా వేసిన తర్వాత పచ్చడి అంతా కలిపి ఇలా చేత్తో గట్టిగా నొక్కి మూత పెట్టుకోవాలి. ఇలా పచ్చడి గట్టిగా నొక్కి మూత పెట్టడం వల్ల బూజు రాకుండా ఉంటుంది. మూడో రోజు మూత తీసుకుని ఒకసారి పైకి కిందకి బాగా కలిపి ఎండలో పెట్టుకోవాలండి. ఒక అరగంట ఎండలో పెట్టుకుంటే కనుక పచ్చడి సరిపోతుంది. మరి ఎక్కువ ఎండనవసరం లేదండి. ఇది మూడో రోజు చూడండి, చక్కగా తీసి చూస్తున్నాను. కావాలనుకుంటే మర్నాడు కూడా ఒకసారి కలపవచ్చు. ఇది నేనైతే మూడో రోజు పచ్చడి కిందకి పైకి బాగా గట్టి సాయంతో బాగా కలుపుకుంటున్నాను. మూడో రోజు బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసి ఒక అరగంట ఎండలో పెట్టుకున్నానండి. ఇలా అరగంట కానీ గంట కానీ మంచి ఎండలో పెట్టుకుంటే కనుక పచ్చడి 2-3 సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుంది. తర్వాత ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 సంవత్సరాల పాటు కొత్త పచ్చడిలాగానే ఉంటుంది. ఇప్పుడు మనం పచ్చడి చేసే విధానం చూద్దాం పదండి.
ఇప్పుడు ఈ నల్ల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా ఎండబెట్టిన ఉసిరికాయ ముద్ద ఒక కప్పు తీసుకున్నాం. దానికి సరిపడగా 8-9 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి.
ఇలా మినపగుళ్ళు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఇలా చేసిన పచ్చడి రోజు ఒక ముద్దలో నెయ్యి వేసుకుని తింటే చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తర్వాత దీంట్లో 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలను వేసి అవి కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలో మనం ఉసిరి ముద్ద పెట్టుకున్నాం కదండి, ఆ ఉసిరి ముద్దను కూడా వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మరీ మెత్తగా మిక్సీ పట్టనవసరం లేదు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడిని ఇలానే తినేయచ్చు, కానీ ఇక్కడ నేను పోపు పెడుతున్నాను టేస్ట్గా ఉంటుందని. ఈ పోపు పెట్టడానికి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టి దానిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దానిలో ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. అలానే దీనిలో కొంచెము ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇంగు మీ ఇష్టం అండి, ఇష్టమైన వారు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా పోపు పెట్టినది పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ప్రతిరోజు ఒక ముద్దలో ఈ పచ్చడి వేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఒక కప్పుతో పోపు పెట్టుకుని పక్కన పెట్టుకోవచ్చండి. అంత పచ్చడి ఒకసారి పోపు పెట్టుకునే అవసరం లేదు. ఇది 2 సంవత్సరాల క్రితం పెట్టిన పచ్చడి అండి. ఇది మీకోసం పోపు పెట్టి చూపిస్తున్నాను.
ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.